Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అడ్డు అదుపు లేకుండా సముద్రం పొంగితే అది సునామీ. అదే ఆగకుండా జనాలు థియేటర్ బాట పడితే అది తండేల్ సునామీ. ఇప్పుడు దీన్నే క్రియేట్ చేశాడు తండేల్ రాజు. అప్పుడే ముదురుతున్న ఎండలకు తన సినిమాలతో చెక్ పెట్టేశాడు. బుజ్జితల్లితో తాను కొనసాగించిన భావోద్వేగాల జర్నీలో సగటు ప్రేక్షకులను భాగస్వామ్యం చేశాడు. ఎమోషనల్ టాక్తో పాటు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్స్ను వచ్చేలా చేసుకున్నాడు. అంతేకాదు డే1 వరల్డ్ వైడ్ ఏకంగా 21 కోట్లను కొల్లగొట్టాడు తండేల్ రాజ్. మన సెలబ్రిటీలు అప్పుడప్పుడు కొన్ని ట్వీట్లు చేస్తారు. ఆ ట్వీట్స్లో తాము పనిచేసే సినిమా గురించి పంచుకుంటారు. కానీ అదే ఆ తర్వాత పెద్ద లీక్గా మారిపోవడంతో తల పట్టుకుంటారు. ఇక రామ్ చరణ్ RC16 సినిమాకు సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తున్న రత్నవేల్ అదే చేశాడని చెప్పలేం, కానీ అలాంటిదే ఓ పని చేశాడు. రాత్రిళ్ళు shooting, flood lights, power cricket, different angles అంటూ ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్ ఆధారంగా కొంతమంది RC16 cinema స్టోరీని ప్రిడిక్ట్ చేసేశారు. రెండు ఊళ్ళ మధ్య జరిగే క్రికెట్ పోటీనే RC16 cinema అంటూ ఇదే ఈ సినిమా స్టోరీ పాయింట్ అంటూ నెట్టింటా తెగ వైరల్ చేస్తున్నారు. చూస్తుంటే సన్యాసం తీసుకోవడం ఇప్పుడు పెద్ద జోక్ అయిందని అంటున్నారు కొంతమంది సనాతనవాదులు. కుంభమేళాలో సన్యాసం తీసుకుంటున్నామంటూ హీరోయిన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాన్ని వారు ఖండిస్తున్నారు. ఇక ఇప్పటికే బాలీవుడ్ వెటరన్ హీరోయిన్ మమతా కులకర్ణి మహాకుంభమేళాలో సన్యాసం తీసుకున్నా అంటూ ప్రకటించారు. ఇక ఇప్పుడు ఆమె దారిలోనే మరో బాలీవుడ్ హీరోయిన్ ఇషికా తనేజా సన్యాసం స్వీకరించినట్టు తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలను పోస్ట్ చేశారు. మోనాలిసా మహాకుంభమేళాలో పూసలు అమ్ముకునే అమ్మాయి. రోజుకు 1000 రూపాయలు సంపాదించాలనే టార్గెట్తో కుంభమేళాలో కష్టపడిన అమ్మాయి. అలాంటి అమ్మాయి హీరోయిన్గా సినిమా చేసే స్థాయికి 21 లక్షలు సంపాదించే స్థాయికి వెళ్ళింది. తన కుంభమేళా ఫోటోలతో సోషల్ మీడియాలో వైరల్ బ్యూటీగా మారిన మోనాలిసా తన ఫస్ట్ సినిమాకు ఏకంగా 21 లక్షల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకుందట. అంతేకాదు సోషల్ మీడియాలో పలు బ్రాండ్స్ను లోకల్గా పబ్లిసిటీ చేస్తూ దాదాపు 15 లక్షల వరకు వెనకేస్తుందట ఈ బ్యూటీ. దీంతో మోనాలిసా సంపాదన ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. ఎట్ ప్రజెంట్ తండేలు మూవీ హిట్తో జోరు మీదున్న నాగ చైతన్య తాజాగా ఓ పాడ్కాస్ట్ షోకు వెళ్ళాడు. సమంతతో విడాకుల గురించి అక్కడే కాస్త ఎమోషనల్గా వివరించాడు. విడాకుల ముందు తాము ఎలా ఆలోచించామనేది చెప్పాడు. దాంతోపాటే శోభితతో తనకు ఇన్స్టాలో పరిచయం ఏర్పడిందంటూ చెప్పేశాడు. అలా ఇన్స్టా ద్వారా ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారిందని, అలా పెళ్లి వరకు దారి తీసిందని అసలు విషయాన్ని సింగిల్ లైన్లో చెప్పేశాడు నాగ చైతన్య.
రీసెంట్గా అలవైకుంఠపురం సినిమాను తమిళ్ సినిమాగా కోట్ చేసి ట్రోల్స్కు గురైన పూజా హెగ్డే మరోసారి నెట్టింట విమర్శల పాలవుతున్నారు. తాను నటించిన చిత్రాలన్నింటిలో రెట్రో చాలా స్పెషల్ అని చెప్పిన పూజ ఆ సినిమాలో ప్రతి సన్నివేశం తనకు ఇష్టమన్నారు. సీన్స్ తెరకెక్కించిన తీరు, వాటిలోని భావోద్వేగాలు అందరినీ ఆకట్టుకుంటాయని చెప్పారు. దాంతోపాటే ఫైనల్గా తానింకా పూర్తి సినిమా చూడలేదని చెప్పారు. దీంతో కొంతమంది నెటిజన్స్ ఈ బ్యూటీ మాటలను ఏకిపారేస్తున్నారు. ఫైనల్ కాపీ చూడకుండా ఇంతలా చెబుతున్నావేంటి అంటున్నారు. అసలు సినిమాలో నీకు ఎన్ని సీన్లు ఉంటాయా తెలుసా అంటూ కామెంట్ చేస్తున్నారు. సినిమానే రిలీజ్ కాలేదు, ఆపుని ఓవర్ యాక్షన్ అంటూ మీమ్స్ చేసి వైరల్ చేస్తున్నారు. చూడ్డానికి ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్ యాటిట్యూడ్తో కనిపించే తమన్ రీసెంట్గా ఓ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. తన కెరీర్ గురించి మాట్లాడారు. కొందరిని నమ్మి తాను కూడా మోసపోయానని వెల్లడించారు. తన సినిమా కెరీర్లో ఇప్పటి వరకు చాలా విషయాలు నేర్చుకున్నానని చెప్పిన తమన్ జీవితంలో చాలా మందిని నమ్ముతామని, కానీ ఏదో ఒక సమయంలో మోసపోతామని చెప్పారు. తన జీవితంలో కూడా అలాంటి అనుభవం ఎదురైందన్నారు. కొందరి మోసం వల్ల చాలా వరకు డబ్బులు పోగొట్టుకున్నానని చెప్పారు తమన్. హిట్ ఆల్రెడీ స్టార్ అయినా స్టార్ పొజిషన్ కోసం కష్టపడేవాడైనా హిట్ కోసమే తంటాలు పడతాడు. హిట్ పడితే తనకు తిరుగులేదనుకుంటాడు. అయితే అలాంటి తిరుగులేని దశలోనే ఉన్నప్పటికీ హీరో సూర్య ఇప్పుడు హిట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. తన ప్రీవియస్ మూవీ కంగువా భారీ డిజాస్టర్ కావడంతో కోలీవుడ్ మొత్తం వేలెత్తి మరీ చూపించడంతో తన నెక్స్ట్ సినిమా రెట్రో మీదనే భారీగా ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమా హిట్ కోసం కాస్త ఎక్కువగా ప్రయత్నాలు మొదలెట్టారు. ఈ క్రమంలోనే తన ఫ్యాన్స్తో పాటు ఫిలిం లవర్స్కు నచ్చేలా రెట్రో టీజర్ను కూడా రిలీజ్ చేసి సక్సెస్ అయ్యాడు. అయితే ఈ టీజర్పై ఇప్పుడు నెట్టింట జోకులు పేలుతున్నాయి. టీజర్ ప్రామిసింగ్గానే ఉన్నప్పటికీ డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజ్ను ట్రోల్ చేసే బ్యాచ్ ఇప్పుడు హీరో సూర్యన్ కూడా ఏం చేసింది, హిట్ కొట్టకుంటే లెక్క తప్పినట్టే చిచ్చా అంటూ కార్తీక్ సుబ్బరాజ్ సినిమాలోని ఓ డైలాగ్ను మార్చి మీమ్ చేస్తూ నెట్టింట వైరల్ చేస్తోంది. నాగ చైతన్య సమంతతో ఎప్పుడో విడిపోయాడు, మూవ్ ఆన్ అయిపోయాడు. మరో పెళ్లి చేసుకొని తన జర్నీని తాను కంటిన్యూ చేస్తున్నాడు. ఇక రీసెంట్గా తండేల్ సినిమాతో భారీ హిట్ కొట్టాడు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూకు వెళ్ళిన ఈ స్టార్ హీరో సమంతతో విడాకుల గురించి మరోసారి నోరు విప్పాడు. ఎమోషనల్గా క్లియర్ కట్గా విడాకుల ముందు తర్వాత తాను సమంత అనుభవించిన బాధ గురించి చెప్పాడు. సోషల్ మీడియాలో తమ గురించి వస్తున్న న్యూస్పై అసహనం వ్యక్తం చేశాడు. ఎంతో గౌరవంగానే బయటకు వచ్చి విడాకుల ప్రకటన చేశామని చెప్పిన చైతన్య తమకు ప్రైవసీ కావాలని కూడా రిక్వెస్ట్ చేశామని చెప్పుకొచ్చాడు. కానీ తమ విడాకుల మ్యాటర్ ఒక ఎంటర్టైన్మెంట్లా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎంతటి బాధను అనుభవించాల్సి వస్తుంది అనేది తనకు తెలుసని చెప్పిన చై తాను కూడా ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుంచే వచ్చానని ఎమోషనల్ కామెంట్ చేశాడు. అంతేకాదు, తామేం ఓవర్ నైట్లో విడాకుల నిర్ణయం తీసుకోలేదని, విడిపోయే నిర్ణయం తీసుకునేందుకు 1000 సార్లు ఆలోచించామన్నాడు.